ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నవంబర్ మాసంలో కుంభరాశి వారికి చాలా బాగుంది. ఏ పనినైనా సులభంగా అనుభవపూర్వకంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఏ పనినైనా సులభంగా పూర్తి చేస్తారు. మీ అనుభవాన్ని దాన్ని జోడిస్తారు. మీ అనుభవాన్ని దాన్ని జోడిస్తారు. ఉద్యోగస్తులకు కొంత స్థల మార్పిడి కూడా ఉంది. ఉద్యోగంలో ఎదుగుదల ఉంది. ఉద్యోగస్తుల చేత అధికారుల వలన కొంత సహాయ సహకారాలు అంతా వీరికి. గృహాల యొక్క మార్పిడి జరుగుతుంది. అద్దె ఇంట్లో ఉన్నవాళ్ళు సొంత ఇంట్లోకి వెళ్ళేటువంటి యోగం ఉంది. గృహప్రవేశం చేస్తారు, ఆనందంగా ఉంటారు. అయితే ప్రయాణాలలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ప్రమాదాలు మిమ్మల్ని పొంచి ఉన్నాయి కాబట్టి మంచి సమయాన్ని చూసుకొని బయలుదేరడం వల్ల గమ్యాన్ని చేరగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. అనుకున్న పనులన్నీ కూడా సరి అయిన సమయానికి సరి అయిన విధంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేసేటువంటి యోగం ఉంది. అలాగే ఖరీదైనటువంటి దుస్తులు కొనుగోలు చేస్తారు. స్త్రీలు బంగారు ఆభరణాలతో పాటు వజ్ర వైడూర్యాలు కూడా కొనేటువంటి శక్తి మీకు కలుగుతుంది ఈ మాసంలో ఈ కుంభరాశి వారికి. తలపెట్టిన ప్రతి పని కూడా ఆనందదాయకంగా పూర్తి చేసుకుని చేస్తారు. విద్యార్థులకు అద్భుతమైనటువంటి ర్యాంకులు, ఆనందానికి హద్దులే ఉండవు, అద్భుతంగా ఎదగగలుగుతారు. విద్యార్థుల నుంచి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి స్త్రీలకు కూడా మంచి గుర్తింపు వస్తుంది. కష్టపడి పనిచేస్తున్నారన్నటువంటి ఒక గుర్తింపు వస్తుంది. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించడం జరుగుతుంది. విహారయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహాలు కొనుగోలు చేస్తారు, విల్లాలు కొనుగోలు చేస్తారు కొంతమంది. కొంతమంది రియల్ ఎస్టేట్లు కొనేటువంటి సూచనలు ఉన్నాయి. మరి కొంతమంది తోటలు కొని దాన్ని డెవలప్ చేసుకుంటారు.
కూరగాయల యొక్క వ్యాపారాన్ని చేసేవారు అద్భుతంగా ఎదగగలుగుతారు. కూరగాయల వ్యాపారాన్ని కూడా డెవలప్ చేసుకుంటారు. అలాగే వ్యాపారస్తులు రకరకాలైనటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారి అందరికీ కూడా ఆర్థిక పరంగా చాలా బాగుంది, ధనలాభం ఉంది. మీ యొక్క తెలివితేటలతోటి ఒక వ్యాపారంతో పాటు ఇంకో వ్యాపారం చేసుకునేటువంటి యోగం కూడా ఉంది ఈ మాసంలో ఈ కుంభరాశి వారికి. ఎటు తిరిగినా ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఉంటాయి. సంఘంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఆ గౌరవాన్ని మీరు పొందగలుగుతారు. జనానికి కూడా ఏం కావాలనేది మీరు చేయటం జరుగుతుంది. మీ యొక్క కార్యకర్తల్ని ఎక్కువ మందిని పోగు చేసుకోగలుగుతారు. అలాగే ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. ద్వితీయార్థంలో అద్భుతంగా ఉంటుంది ఈ కుంభరాశి వారికి ప్రథమార్థం కన్నా. ఇంకా ఏది చేయాలన్నా కొత్త కొత్త క్రియేటివ్ ఐడియాలు, నూతనమైనటువంటి ఐడియాలతోటి ముందుకు సాగడం జరుగుతుంది. ప్రేమికులకు కూడా కొంత విభేదాలు వచ్చేస్తాయి అనుకున్నప్పటికీ మళ్ళీ ఆ విభేదాలు తొలగిపోయి ఒకరికొకరు అర్థం చేసుకొని వివాహాలు చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి ఏ క్యారెక్టర్ అయ్యాలో వారికి అర్థం కాదు, అటువంటి అవకాశాలు వస్తుంటాయి. రెండు మూడు సినిమాలు వస్తుంటాయి ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి. ఏది ముందు మొదలు పెట్టాలి, ఏ ప్రొడ్యూసర్ది తీసుకోవాలా అనేటువంటి సంశయాలుగా పొందేటువంటి సూచనలు ఉన్నాయి. జనానికి ఎటువంటిది ఇవ్వాలనే ఆలోచనలు ఉంటాయి. అద్భుతంగా ఉంది ఈ మాసమంతా ఈ కుంభరాశి వారికి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే వీరు లక్ష్మీ గణపతి లక్ష్మీ గణపతికి గరికమాలని సమర్పించండి. స్వామివారికి జామ పండ్లు నైవేద్యంగా పెట్టండి. తీపి పదార్థాలు స్వామివారికి నైవేద్యంగా పెట్టి పది మందికి పంచండి. తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మనశ్శాంతిని పొందగలుగుతారు. ఆయుష్ ఆరోగ్యాలను పొందగలుగుతారు. వివాహం కాని స్త్రీలకు కూడా సరి అయిన సమయానికి వివాహం అయిపోతుంది. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా వివాహాలు కుదిరిపోతాయి. అంత అద్భుతమైనటువంటి ఆ గణపతిని ధ్యానం చేసుకోండి. సర్వే జనా సుఖినో.